మా పరమ తండ్రి, ఈ దినము మీ పిల్లలకి పరిశుద్ధాత్మ ఎవరు అనే అంశాన్ని చెప్తుండగా జాగ్రత్తగా విని విన్నవాక్య ప్రకారము వాళ్ళు తెలుసుకొని మీ యొక్క చిత్తం ఏమైందో తెలుసుకోవడానికి కృప చేయించమని, మరి మీ పిల్లలకి పాఠం చెప్తుండగా జాగ్రత్తగా వినే మనసు దయచేయమని, ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామమున వేడుతున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు పరిశుద్ధాత్మ ఎవరు అనే అంశాన్ని కూలంకుషంగా లేఖనాలలో ఏం రాయబడ్డదో మనం తెలుసుకుందాం. అందరూ కూడా రాసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ ఎవరు? ప్రపంచంలో నేటి క్రైస్తవ జనాంగానికి సరిగా అర్థం కాని సమస్యల్లో పరిశుద్ధాత్మ ఒకటి. పరిశుద్ధాత్మ ఎవరు, వ్యక్త శక్త అనే విషయాల్ని కూలంకుషంగా బైబిల్లో రాసినా కానీ దాన్ని గ్రహించుకోలేకపోతున్నారు. పరిశుద్ధాత్మల గురించి ఆది నుండి ఇప్పటి వరకు జరుగుతున్న సంగతులు ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన ప్రతి లేఖనములని పరిశీలిద్దాం. మరి పరిశుద్ధాత్మగా ప్రేమతో రాయబడింది కనుక పరిశుద్ధాత్మ గురించి లేఖనాలని పరిశీలిద్దాం. పరిశుద్ధాత్మ ఎవరు? Who is Holy Spirit? అందరు కూడా రాసుకోవాలి. పరిశుద్ధాత్మ ఎవరు? Who is Holy Spirit? ఆది కాండము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని చూస్తే, ఆది కాండము మొదటి అధ్యాయం రెండవ వచనము, భూ
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది, మొత్తం కూడా జలాలతో నిండి ఉన్నది. ఆ జలముల పైన పరిశుద్ధాత్మ అల్లాడుచుండెననే మాట రాయబడి ఉన్నది. తర్వాత మొట్టమొదట ఆదికాండం మొదటి అధ్యాయం ఒకటో వచనంలోనే ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యముగా నుండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అంటే పర్యవేక్షిస్తుంది అని అర్థం. దేవుని ఆత్మ అన్న యేసుక్రీస్తు ఆత్మ అన్న ఒకటే అని మీరు తెలుసుకోవాలి అని మనవి చేస్తూ ఉన్నాను. అదే ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనములో,
ఇరవై ఆరు.
ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనము
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
చాలు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయుదుమని దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆరు దినాల సృష్టి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఆరో దినము చివరిలో దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. దేవుడు మన స్వరూపమందు అంటే అప్పటికి తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ ముగ్గురు పరలోకంలో ఉన్నారని మనకు అర్థమైపోయింది. మానవ పోలిక దేవుని పోలిక, మన వంశము దేవుళ్ళ వంశమని మనకి అర్థమవుతూ ఉన్నది. మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగితే మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనము, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదో వచనము, లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనము, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనము చూస్తే, మరియు యోహాను సాక్ష్యమిచ్చును, ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని, ఆత్మ ఆయన మీద నిలిచెను. యేసు ప్రభువు బహిరంగ జీవితానికి ముందు యోర్దాను నదిలో బాప్తిసమిచ్చు యోహాను దగ్గరికి వచ్చి బాప్తిసం తీసుకున్నప్పుడు ఈ నాలుగు సువార్తల్లో కూడా ఈ విధంగా రాయబడ్డది. యేసు ప్రభువు యోర్దాను నదిలో బాప్తిసం తీసుకొని ఒడ్డుకి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చుట చూస్తున్నాం మనం. అంటే పరిశుద్ధాత్మ యొక్క ఆకారము పావురం వలె వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోహాను సువార్త యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మరొకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథము నలభై
ఆది నుండి నేను రహస్యముగా మాటలాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
ఆది నుండి అంటే సృష్టి ఆరంభము నుండి దేవుడు రహస్యంగా మాట్లాడలేదు అని, ఆది నుండి తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఈ ప్రకృతి పంచభూతాలు లేనప్పుడు పరలోకములో ఉన్నారు అని, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ కాలము పరిపూర్ణమైనప్పుడు యేసు ప్రభువుని ఈ లోకములోకి పంపించారు అని మనకి క్లియర్గా అర్థమైపోతుంది. యేసు ప్రభువు ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి యేసు ప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత నుండి మూడున్నర సంవత్సరాలు సువార్తని ప్రకటించారు. తర్వాత ఆయన ఈ లోకం నుండి వెళ్ళిపోతూ ఒక మాట చెప్తూ ఉన్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
యేసు ప్రభు ఈ లోకాన్ని నుంచి సువార్తమును ప్రకటించి చివరిగా ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఉన్నటువంటి మానవులకి, ప్రజలకి ఈ విధంగా చెప్తున్నారు, నేను తండ్రిని వేడుకొనుచున్నాను, మీ యొద్ద నే ఎల్లప్పుడూ ఉండుటకు వేరొక ఆదరణకర్తను, వేరొక అంటే ఇంకొక ఆదరణకర్త ఉన్నాడు అని, ఏరొకటి అంటే నేను ఒక ఆదరణకర్తని, ఇంకొక అంటే రెండవ ఆదరణకర్త అర్థమైపోయింది. అనగా ఆదరణకర్త అంటే ఏంటి అంటే సత్యస్వరూపియగు ఆత్మ అని అర్థమవుతుంది. యేసు ప్రభు చెప్తూ వేరొక ఆత్మను మీ యొద్దకు పంపిస్తాను, ఆయన సత్యస్వరూపి ఆత్మ. సత్యస్వరూపి ఆత్మ అన్న పరిశుద్ధాత్మ అన్న ఒకటే అని మీరు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు సత్యమైతే మరి పరిశుద్ధాత్మ సత్యస్వరూపి అయిన ఆత్మని మనకు అర్థమైపోతూ ఉన్నది. మరి యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడు నుండి పద్నాలుగు వరకు ఒక్కసారి మనం చదువుదాం. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడు నుండి పద్నాలుగు వరకు.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము.
అయితే
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. లోకులు నాయందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చియు ఒప్పుకొన జేయును.
యేసు ప్రభు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు నేను ఏ అయితే తండ్రి యొద్ద విన్నానో ఆ మాటలు మీకు చెప్తున్నాను. సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు అంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నా వాటిలోనే తీసుకొని ఆయన చెప్తాడు, పాపముల గురించి నీతిని గురించి ఒప్పింపజేస్తాడు అని ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. నేను ఈ లోకముల నుంచి వెళ్ళిపోవాలి అని యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు భూమి మీద ఉండి మరి పరలోకానికి వెళ్ళి వెళ్ళి పరలోకం వెళ్ళిన తర్వాత పది రోజులు అంటే నలభై ప్లస్ పది నలభై యాభై దినం యేసు ప్రభు నలభై యాభై దినాన్న పరలోకం నుండి పరిశుద్ధాత్మని మన మీదకి పంపిస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
పేతురు మీరు పేతురు మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
అయితే బాప్టిజము తీసుకుంటే ఏ మరి ఇజ్రాయేల్ ప్రజలు యేసు ప్రభువుని శిలువ మీద మాటికి చంపారు కనుక యేసు ప్రభు అన్నాడు, పేతురు అంటున్నాడు, మీరు యేసు ప్రభు నామములోనే బాప్తిసం తీసుకోవాలి,
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ యొక్క వరం పొందుతారు అని చెప్పేసి పేతురు ఎంతో వివరంగా మనకి బోధిస్తూ ఉన్నాడు. అయితే ఎందుకు అని చెప్తారంటే యేసు ప్రభుని గురించినటువంటి విషయాలు అనేది నాటి ఇజ్రాయేళ్ళకు అర్థం కాలేదు కనుక యేసు ప్రభు వడ్రంగి కుమారుడని, మరియ కుమారుడని మరి సాధారణ మనలాంటి మనిషి అనుకున్నారు. కాబట్టి ఆయన చెప్పినప్పుడు, పేతురు చెప్తున్నప్పుడు ఆయన తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ప్రభువుగాను క్రీస్తుగాను అభిషేకించినప్పుడు చెప్పినప్పుడు వాళ్ళ హృదయాలు బాదుకుంటారనమాట. మేము ఇంత గొప్ప ప్రభువుని మేము చంపామన్నప్పుడు పేతురు అంటున్నాడు, మీరు యేసు నామములోనే బాప్తిసం తీసుకోండి, అప్పుడు మీకు పరిశుద్ధాత్మ వరాన్ని పొందుతారు. ఈ వరము అనేది వారికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న మానవులందరికీ కూడా వర్తిస్తుంది అని ఎవరైతే పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పొందితే తండ్రి అయిన దేవుడు మనందరికీ పరిశుద్ధాత్మని వరంగా ఇస్తున్నాడు అని మనకి ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ మూడు పదహారు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో
మీరు దేవుని దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
మీరు మీరు దేవుని ఆలయమైన అంటే మనమందరం కూడా దేవునికి ఆలయం ఉన్నామని, మనలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడని చెప్పేసి మనకి అర్థమవుతున్నది. మీరు దేవుని ఆలయమని, పరిశుద్ధాత్మ మనలోనే ఉంటాడని మనకి తెలియబడుతూ ఉన్నది. రోమా ఎనిమిది పద్నాలుగు పదిహేను చూస్తే దేవుని ఆత్మ చేత అందరు రాసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను మరియు ఇరవై ఆరో వచనములు ఒకసారి చూద్దాం.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు.
ఎవరైతే దేవుని ఆత్మ చేత అంటే పరిశుద్ధ ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని కుమారులని అనబడతారు.
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి.
బాప్తిసం ద్వారా మనము పిరికి ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను అంటే పరిశుద్ధాత్మ వరంగా పొందుకున్నాము. పరిశుద్ధాత్మ మనలో ఉండి ఏది చేయాలో, ఏది మాట్లాడాలో, ఏది సత్యమో ఏది అసత్యమో మనకు తెలియజేస్తాడు. కనుక ఎవరైతే పరిశుద్ధాత్మ యొక్క మరి ప్రేరణ ప్రకారంగా మనం జీవిస్తామో మనందరం కూడా దేవుని పిల్లలు అనబడతామని చెప్పేసి వాక్యం ఎంతో క్లియర్గా చెప్తున్నా. పరిశుద్ధాత్మ మనలోనే ఉంటాడు. ఎప్పుడంటే ఎప్పుడైతే మన పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పరిశుద్ధ మరి యేసు నామములో బాప్తిసం తీసుకుంటామో అప్పుడు మనము పరిశుద్ధాత్మ వరము పొందుతాం. పరిశుద్ధాత్మ మనలో ఉండి మనల్ని ప్రేరేపిస్తూ సత్యంలోని నడిపిస్తాడు. యేసు ప్రభు సత్యమైతే పరిశుద్ధాత్మ మనందరినీ కూడా సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనము చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
ఎప్పుడైతే మనము బాప్తిజం తీసుకుంటామో తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మని మనకు సంచీకరుగా ఇస్తున్నాడు. సంచీకరువు అంటే అర్థం ఏంటి అంటే భయానా. మనము ఈ లోకములో జీవించటానికి, సత్యంలో మనం జీవించటానికి మనకు పరిశుద్ధాత్మని దేవుడు మనకు వరంగా ఇస్తున్నాడు. మనము పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ ప్రకారము మనము జీవించాలనే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఎందర ఎందరైతే పరిశుద్ధాత్మను అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలు అయ్యే భాగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అంటే వ్యక్తిలో ఉన్నప్పుడు వ్యక్తిగా మాట్లాడుతాడు మాట్లాడతాడు, లేకపోతే శక్తి శక్తిగా ఉంటాడు. పరిశుద్ధాత్మ ఒక శక్తి అని మనలో ఉంటే ఒక వ్యక్తిగా మనతో మాట్లాడి మనల్ని సత్యం మార్గంలో నడిపిస్తాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. యేసు ప్రభు, పరిశుద్ధాత్మ, తండ్రి అయిన దేవుడు ముగ్గురు పరలోకంలో ఉన్నారని, మరి పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని భూమి మీద పంపించారని, యేసు ప్రభు తన పని అంతా తండ్రి ఇచ్చిన పని పూర్తి చేసి వెళ్ళిపోతూ మాట చెప్పి ఉన్నారు. నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టను, వేరొక ఆదరణకర్తను మీ మీదకి పంపిస్తాను, ఆయన ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉంటాడు అని మనకు అర్థమైపోయింది. ఎప్పుడైతే మనం బాప్తిజం పొందామో ఆ బాప్తిజంలో తండ్రి అయిన దేవుడు మనకి పరిశుద్ధాత్మని వరంగా ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే పరిశుద్ధాత్మ ప్రేరణ ప్రకారము మనం జీవిస్తామో వారందరూ కూడా దేవుని పిల్లలు అవుతారని వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుని పిల్లలకు మాత్రమే పరలోకం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి మనలో ఉన్న ఆత్మని నిర్లక్ష్యం చేయక పరిశుద్ధ ఆత్మ ప్రకారము మనము బతకాలి, జీవించాలి, దేవుని యొక్క పనిని చేయాలని దేవుని వాక్యం మనకు ఎంతో విధంగా మనకు సెలవిస్తుంది. చివరిగా రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై. త్వరగా.
పద్దెనిమిది.
పద్దెనిమిది. రెండవ కొరింథీ పద్దెనిమిది. రెండవ కొరింథీ ఆరో అధ్యాయము పద్దెనిమిది. రెండో కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిదిలో చూస్తే, మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయం ఉందని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు. మనందరం కూడా దేవుని యొక్క ఆలయమని, మనలో పరిశుద్ధాత్మ నివసిస్తుందని, మన యొక్క మనందరినీ కూడా యేసు ప్రభు మనందరినీ కొన్నాడు కనుక మనమందరం కూడా దేవుని పిల్లలమయ్యాం. మీ దేహముతో దేవుని మహింపరచుడి. ఈ దేహం అనేది పరిశుద్ధాత్మక ఆలయము కనుక మనము ఈ దేహములో ఉన్నప్పుడు దేవుని మహిమపరచాలి. ఈ దేహమే దేవునికి ఆలయమని, పరిశుద్ధాత్మ నివసించే ఆలయమని మనకు అర్థమైపోతూ ఉంది. మరి తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ మరి మనలో భూమి మీద ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనము పరిశుద్ధ ఆత్మ మనల్ని ప్రేరేపించి మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్తుంది కనుక పరిశుద్ధాత్మ మీరు అలక్ష్యం చేయక మీలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రేరణ ప్రకారం మీరు జీవించి దేవుని పిల్లలుగా మారి దేవుడు పిలిచినప్పుడు ఆ యొక్క పరలోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండడానికి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఎన్నికల్లో దీవించునుగాక.
ఆమెన్.
ఆమెన్. పరలోకమందున్న మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి మీ యొక్క మాటలు చెప్పి ఉన్నాను. పరిశుద్ధాత్మ ఎవరు, వ్యక్తి, శక్తి, పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటాడనే విషయాలు బోధించాను తండ్రి. మరి ఇవన్నీ కూడా వాళ్ళు రాసుకొని చదువుకొని మరి మీ పరిశుద్ధాత్మ ప్రకారం జీవించడానికి కృప చూపించమని మా అందరికీ తన్ మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తునామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమెన్.